అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. ఆటగాడి ఆటకి ఎంపైర్ రెడ్ కార్డు చూపించాడా? ఆటగాడి ఆటకి బ్రేక్ పడబోతుందా? ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ప్రపంచ యాత్రికుడు naaanveshana, maximum ఆయన గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ప్రపంచ యాత్రికుడిగా ఎవ్వరూ తిరగనన్ని దేశాలు తిరుగుతూ, ఎవరు చూపించనన్ని వింతలు మనందరికీ చూపిస్తూ, తనదైనటువంటి మాటల శైలితో, తనదైనటువంటి ఒక రకమైనటువంటి వ్యంగ్యంతో, కొన్ని పదజాలాలు పరుషంగా ఉన్న నిజాలే మాట్లాడతాడు. ఎక్కడా కూడా ఖచ్చితంగా మాట్లాడేటటువంటి తత్వం. అలాంటి వ్యక్తి పోలీస్ కేసులో ఇరుక్కున్నాడండి. ఎందుకు అనుకుంటున్నారా? మనందరికీ తెలుసు, ప్రపంచ యాత్రికుడిగా ప్రపంచ దేశాలు తిరుగుతూ పలు వింతల్ని విశేషాల్ని మనకు చూపిస్తున్నాడు అని. ఈ క్రమంలోనే betting యాప్ల పైన తనదైన తనదైన శైలితో పోరాటం చేస్తూ betting యాప్లు చేస్తున్నటువంటి వాళ్ళపైన విరుచుకు పడుతూ, ఎవరైతే క్రియేటర్స్, కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో వాళ్ళు betting యాప్లు ప్రమోట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి బండారాలని బయట పెడుతూ ఉండేటటువంటి క్రమంలో చాలా మాటలు మాట్లాడారండి. అతను చేసే పని కరెక్ట్ కావచ్చు, మీరు ఆలోచించండి. నేను ఎందుకు అంటున్నాను ఈ మాట అనేది మీరు ఆలోచించండి. అతను చేసేటటువంటి పని సమాజానికి మంచిదే కావచ్చు, కానీ అలా చేసే క్రమంలో మన విలువలు దిగజార్చుకోకూడదు. మన విలువలు దిగజార్చుకోవటం మీన్స్ betting యాప్లు ఎవరైతే చేశారో వాళ్ళ గురించి మాట్లాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడటం తప్పు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళు ఏం చేశారు? పిల్లల్ని betting యాప్లు చేస్తారు, betting యాప్ల మీద వీడియోలు చేస్తారని కంటారా? వాళ్ళ తండ్రిని గాడు గీడు వాడు అంటావు, రకరకాలు. వాళ్ళ ఫాదర్స్ని వాడు ముష్టి ఎత్తుకునేవాడు, వాడు అడుక్కు తినేవాడు, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, వాడు ఇన్ని కోట్లు ఎలా సం ఈడు యూట్యూబ్ చేసి ఈడు betting యాప్లు చేస్తే వాళ్ళని అనాలి తప్ప వాళ్ళ ఫాదర్స్ని తిట్టడం, వాళ్ళ మదర్స్ని తిట్టడం ఇలాంటి వాటిల్లో బ్యాడ్ అయ్యాడు. నా దృష్టిలో కూడా ఆయన మీద మంచి క్రేజ్ ఉంది నాకు. ఆయన అంటే నాకు చాలా ఇష్టం ప్రపంచ దేశాలు చూపించే క్రమంలో. కానీ ఆయన మాట్లాడేటటువంటి భాష ఏదైతే ఆ భాష ఉందో ఆ భాష మీద నాకు కొంచెం ఇరిటేషన్ వచ్చేది ఈ వీడియోస్ చూసినప్పుడు, betting apps పైన అతను చేసే వీడియోస్ చేసేటప్పుడు.
ఇంకా చాలా అన్నాడు. నాగార్జున గారు బిగ్ బాస్ లో చేసే బిగ్ బాస్ షోలో ఎవరినైతే ఇన్వైట్ చేస్తారో వాళ్ళు పాపులర్ అయ్యారనుకోండి, వాళ్ళకి వాళ్ళకి కామన్ సెన్స్ ఉండాలి. ఈ betting apps మనం చేయకూడదు అనే కామన్ సెన్స్ వాళ్ళకు ఉండాలి. దానికి నాగార్జున గారు ఏం చేస్తారు? నాగార్జున గారి మీద ఒక వీడియో పెట్టారు, టెర్రరిస్ట్ నాగార్జున గారు కాల్ చేయాలి, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తుంది ఈయనే. ఏమని ఎంకరేజ్ చేశారు? betting యాప్లు చేయమని ఎంకరేజ్ చేశారా ఎక్కడైనా? betting యాప్లు చేసుకోండి రా బాబు, మీరు బిగ్ బాస్లోకి వచ్చి హ్యాపీగా ఆ తర్వాత పాపులర్ అయ్యి betting యాప్లు చేసుకోండి అని చెప్పారా నాగార్జున గారు? ఇలాంటి మాటలు తప్పు అన్వేష్, ఇలాంటి మాటలే తప్పు. నాగార్జున గారు ఏం చెప్పారు? సరే, ఇదే క్రమంలో ఇప్పుడు ఆయన మీద కేసు ఎందుకు పడింది అనుకుంటున్నారా? నాగార్జున గారు వేశారు అనుకుంటున్నారా? నాగార్జున గారు కాదండి. ఇలా betting యాప్ల పోరాటంలో రోజుకొకరిని పబ్లిక్ చేస్తూ, రోజుకొకళ్ళ మీద వీడియోలు చేస్తూ తన యొక్క పాపులారిటీని పెంచుకునే పిచ్చితోటి, అంటే ఇది పిచ్చా ఇంకోటి అని నేను మాట్లాడను, ఇది కూడా సారీ ఫర్ that. తనకి పాపులారిటీ రావాలనో వ్యూస్ రావాలనో ఇవన్నీ చేస్తున్నాడు అని చాలా మంది అంటున్నారు. అది నిజమే కావచ్చు. లేకపోతే ఎప్పుడో పది సంవత్సరాల క్రితం చేసినటువంటి, నాలుగు సంవత్సరాల క్రితం చేసినటువంటి వాళ్ళు పొరపాటున చేసామన్న తర్వాత కూడా వాళ్ళని సరే ఓకే అది తప్పే వాళ్ళు చేసింది. ఇప్పుడు ఐపీఎల్ బెట్టింగ్స్ ఉన్నాయి, ఐపీఎల్ బెట్టింగ్స్ ఆపండి. సరే, ఇవన్నీ టాపిక్, అది నెక్స్ట్ టాపిక్ వేరే విధంగా వెళ్తుంది, సారీ. ఇక్కడ ఏదైతే ఈ క్రమంలోనే హైదరాబాద్ తెలంగాణకి సంబంధించి ఒక వీడియో చేశారు. మెట్రో మెట్రో రైల్ పైన వన్ ఎక్స్ బెట్ ఉన్నాయని, అది ప్రమోట్ చేస్తున్నారని. దానిలో భాగంగానే ఆ అన్వేష్ ఏం చేశాడంటే, అధికారులు ఎవరైతే తెలంగాణ ఆ డీజీపీ జితేందర్ సార్ ఉన్నారో ఆ జితేందర్ సార్ పైన, మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి గారి పైన, ఐఏఎస్ అధికారులు శాంతకుమార్ శాంతి కుమారి, ఆ దానా కిషోర్, వికాస్ రాజు తదితరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తెలంగాణలో వాళ్ళందరూ కలిసి ఈ betting యాప్ల్ని ఈ betting యాప్ల ద్వారా మూడు వందల కోట్ల రూపాయలు కొట్టేశారంటూ ఒక వీడియోలో అతను వ్యాఖ్యలు చేశారు. పెద్ద పెద్ద వాళ్ళని, మెట్రో ఎండి పైన, ఐఏఎస్ అధికారుల పైన, డిఐజీ పైన, డీజీపీ డీజీపీ జితేందర్ గారి పైన, తెలంగాణ డీజీపీ, వీళ్ళందరినీ ముద్దాయిలుగా క్రియేట్ చేసి, వీళ్ళందరూ దోచుకుంటున్నట్లుగా క్రియేట్ చేసి మూడు వందల కోట్ల రూపాయలు కొట్టేశారంటూ ఓ వీడియో ద్వారా వ్యాఖ్యలు చేశారనమాట. అవన్నీ కూడా అవాస్తవాలు, తప్పుడు ప్రచారం చేస్తున్నాడు, తప్పుగా పబ్లిక్ లో అతను క్రియేట్ చేస్తున్నాడు అని చెప్పి డిఐజీ గారు, ఐఏఎస్ అధికారులు వీళ్ళందరూ అక్కడ తెలంగాణ గవర్నమెంట్ వారు సుమోటోగా ఎవరు కేసు పెట్టలేదండి. ఆ వీడియో చూసి ఎవరు కేసు పెట్టల. అన్వేష్ ఒక వీడియో చేశాడు అంటే మనందరికీ తెలుసు ఎన్ని లక్షల వ్యూస్ వస్తాయో, ఎన్ని మిలియన్స్ వ్యూస్ వస్తాయో. మరి తప్పుదారి పట్టిస్తున్నట్టే కదా జనాల్ని ఆ వీడియోస్ ద్వారా. అందుకనే వీళ్ళు ఏం చేశారంటే డిఐజీ డీజీపీ గారు, ఆ మెట్రో ఎండి గారు, ఐఏఎస్ అధికారులు, శాంతికుమారి గారు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ సుమోటోగా అన్వేష్ పైన కేసు రిజిస్టర్ చేశారు. ఇప్పుడు చూడాలి, నోటీసులు ఇస్తా, నోటి కేసు రిజిస్టర్ అయింది అంటే నోటీసులు పంపిస్తారు. మరి ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తి వస్తాడా, వచ్చి ఈ కేసులను ఎదుర్కొంటాడా చూడాలి ఇప్పుడు మనం. ఎందుకంటే ఈ కేసు అంత ఆషామాషిగా వదిలేరు. ఎవరైనా చిన్న నాలాంటి చిన్న యూట్యూబర్లు ఏదైనా తప్పుగా మాట్లాడారనుకోండి, దాన్ని ఎలా అనుకుంటారంటే ఒక యాభై మందో వంద మందో చూస్తారులే, పెద్ద ఏం లేదు, వాడేదో తెలియక చేసేళ్ళని వదిలేయొచ్చు కాక. కానీ అన్వేష్ లాంటి పెద్ద యూట్యూబర్ ఒక వీడియో పెడితే పది లక్షల వ్యూస్ వచ్చేటటువంటి యూట్యూబర్ ఇలాంటి పొరపాట్లు చేస్తే దానివల్ల సంఘంలో వాళ్ళ ఇమేజ్, ఎవరైతే డీజీపీ గారు ఉన్నారో, మెట్రో ఎండి గారు ఉన్నారో, ఎవరైతే ఐఏఎస్ అధికారులు ఉన్నారో వాళ్ళందరి యొక్క గౌరవ ప్రతిష్టలు దెబ్బతింటాయి. మరి అన్వేష్ కేవలం తన యొక్క నోటి దూల కారణంగానే ఈ పరిస్థితి వచ్చింది అనేది నా అభిప్రాయం. మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అతను చేస్తుంది మంచి పనే, కానీ మాట్లాడే విధానం తప్పు అంటాను నేను. ఎవరినైనా ఏలెత్తి చూపించేటప్పుడు పరుష పదజాలాలు ఇలాంటివి వాడకూడదు. ప్లస్ తెలియకుండా ఏది పడితే అది మాట్లాడకూడదు. కాబట్టి ఇలాంటివి తప్పు అనేది నా అభిప్రాయం. మీ విలువైనటువంటి అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను కొంచెం పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మీ మీదే ఆధారం. Thank you. జై హింద్.